చేస్తున్నావు నానా? ఏంటిది అది? యశు, ఇంకేం తీస్తున్నావు దాని కింది నుంచి? అమ్మో, తుడుస్తున్నాడు, దుమ్ము ఉన్నదంట. నువ్వు దాని కింద ఉన్నది ఎందుకు తీసినావు నువ్వు చెప్పు? ఎంత దుమ్ము ఉంది దానికి, ఇంకా తుడుస్తున్నాడు తీసి. దుమ్ముందా? Good boy Yashu, good boy. పెట్టేసి, దాని కింద పెట్టేసి నానా. యశు, నానా, ఓ చూడు ఎట్లా చేస్తున్నావు చూడు దాన్ని. ఏం చేస్తావు దాన్ని యశు? నానా, వద్దు, పెట్టేసి, దాని కింద పెట్టేసి, ఖరాబ్ అవుతుంది. ఎక్కడి నుంచి తీసినావు అక్కడ పెట్టేయి. ఓ, మళ్ళీ దాన్ని తీస్తున్నాడు, రిపేర్ చేస్తున్నాడు. ఏం చేస్తావు? ఎందుకు తీసినావురా నానా? అన్ని మూలకున్నాయని తీస్తావు యశు. ఏం చేస్తాడో ఏమో మరి, దాన్ని పగలగొడదామని చూస్తున్నావు కానీ. యశు, ఇటు ఇక్కడ ఇచ్చేసి, ఇచ్చే, ఇక్కడ ఇక్కడ ఇవ్వు. గొడుగు తెచ్చినావు. ఇక్కడ ఇయ్యి, దాచి పెడతా నేను. ఇక్కడ ఇచ్చేసి, ఇక్కడ ఇమ్మా. యశు మంచోడు కదా అమ్మా. ఎత్తేకు, పగిలిపోతుంది, చేయి మీద పడుతుంది నాన్న. పగిలిపోతుంది.